వైఎస్ఆర్సీపీలో మరో వికెట్ పడింది. ఈసారి రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. దాంతో ఎగువ సభలో ysrcp బలం ఎనిమిదికి పరిమితమైంది. ఇప్పటికే ఇద్దరు బీసీ ఎంపీలు రాజీనామాలు సమర్పించారు. మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు ఇద్దరు రాజీనామాలు చేసి TDP తీర్థం పుచ్చుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కూడా రాజీనామా చేయడంతో మూడో బీసీ నాయకుడు వైఎస్ఆర్సీపీని వీడినట్టయింది. అయితే ఆర్ కృష్ణయ్య మాత్రం బీజేపీలో చేరేందుకు అంతా సిద్ధం చేసుకున్నారు. తెలంగాణకు చెందిన ఈయనకు జగన్ ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తనకు మద్దతుగా నిలిచినందుకు ఆర్ కృష్ణయ్యకు ఆ తరువాత అధికారంలోకి వచ్చేనే రాగానే రాజ్యసభ కట్టబెట్టారు. రాజ్యసభ సభ్యుడిగా మూడేళ్లుగా పనిచేస్తున్న ఆర్ కృష్ణయ్య ఇప్పుడు రాజీనామా సమర్పించి బీజేపీలో చేరిన తర్వాత ఆయనకు ఎలాంటి ప్రాధాన్యత దక్కుతుందన్నది ఆసక్తికరంగా మారింది. తెలంగాణ రాజకీయాల మీద గురిపెట్టిన బీజేపీ వరుసగా పలువురు నేతలను ఆకర్షిస్తోంది. అందులో భాగంగానే ఆర్ కృష్ణయ్యను కూడా తెలంగాణ వ్యవహారాల్లో క్రియాశీలంగా వినియోగించుకునేందుకు అనుగుణంగా ఇప్పుడు రాజీనామా చేయించినట్టు కనిపిస్తోంది. రాజీనామా చేసిన ఆర్ కృష్ణయ్యకు ఎలాంటి పదవి దక్కుతుంది, ఆయన్ని ఎక్కడ అకామిడేట్ చేస్తారనేది కూడా ఒక కీలకమైన అంశం.